హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఏపీలో దివ్యాంగ పెన్షనర్లకు ముఖ్య ప్రకటన ఈ నెల 14 నుంచి ప్రారంభమంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లోనే దివ్యాంగులకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సదరం స్లాట్ బుకింగ్కు సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. దివ్యాంగుల వైకల్య నిర్ధారణకు ఈ నెల 14 నుంచి సదరం స్లాట్ బుకింగ్ను ప్రారంభిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఇక నవంబరు, డిసెంబర్ నెలకు స్లాట్లు అందుబాటులో ఉంటాయని సంబంధిత అధికారులు చెప్పారు. సదరం స్లాట్లను గ్రామ వార్డు సచివాలయాల్లో బుక్ చేసుకోవాలని సూచించారు. ఆయా తేదీల్లో నిర్దేశించిన జిల్లా బోధనాసుపత్రులకు వెళ్లి వైద్య పరీక్షలకు హాజరు కావాల్సి ఉంటుంది. సదరం సర్టిఫికెట్ల ఆధారంగానే పెన్షన్లకు అర్హత సాధిస్తారు. అర్హత సాధించిన వారికి దివ్యాంగుల పెన్షన్లను మంజూరు చేస్తారు. పాక్షికంగా ఇబ్బందులు పడుతున్న దివ్యాంగులకు నెలకు 6,000, మంచానికే పరిమితమైన వారికి నెలకు 15,000 రూపాయలను ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్ ఇస్తున్న సంగతి తెలిసిందే. దీంతో సదరం స్లాట్ బుకింగ్ చేసుకోవటానికి దివ్యాంగులు సిద్ధమవ్వాలని అధికారులు పేర్కొంటున్నారు.